Adam న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం. తూర్పు కాపు బిడ్డగా, అలానే జన సైనికురాలిగా, ఎన్డీఏ కూటమిలో భాగంగా ఒక నాయకురాలిగా ఈరోజు నేను మీ పాలవలస యశస్వి తూర్పు కాపు కార్పొరేషన్ చైర్పర్సన్గా నేను అపాయింట్ అవ్వడం, ఛార్జ్ తీసుకోవడం ఈరోజు నా అదృష్టంగా భావిస్తున్నా. లీడర్ అనేటప్పటికీ అది ఒక టైటిల్గా కాకుండా ఒక బాధ్యతగా ముందుకు వెళ్ళాలి. ప్రజల గొంతుకు మనమే, వాళ్ళ కష్టాలు సాధక బాధకాలు బాధలు తీర్చిదిద్దేలాగా ఒక నాయకురాలిగా నన్ను పవన్ కళ్యాణ్ గారు తీర్చిదిద్దడం, దాదాపు ఎనిమిది సంవత్సరాలు జనసేనలో ప్రయాణం చేయటం, ఇది ఒక ఎక్సర్సైజ్ లాగా, ఎందుకంటే ప్రజలతో నలిగి మేము ఈరోజు నాయకులుగా తయారవడం అన్నది అది పవన్ కళ్యాణ్ గారికి ఒక్కరికే సాధ్యం. ఎందుకంటే ఆయన మమ్మల్ని ప్రజల కోసమే ఉండండి, ప్రజల గురించే ఉండండి అని పదే పదే చెప్పి మమ్మల్ని ట్యూన్ చేసి మొత్తం ట్రాన్స్ ట్రాన్స్ఫార్మ్గా చేశారు. ఈరోజు నేను ఒక లాయర్గా, ఒక తల్లిగా, ఒక నాయకురాలిగా ఎన్డీఏ కూటమిలో ఒక భాగంగా గవర్నమెంట్ పొజిషన్ తీసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నా. అయితే ఈ ప్రత్యేకించి ఈ శాఖ గురించి తూర్పు కాపు కార్పొరేషన్ చైర్పర్సన్గా తొలి మహిళగా నేను అపాయింట్ అవ్వడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. మా తాతగారు మొదటి కాపు ఎమ్మెల్యేగా చేస్తున్నారు. నానమ్మ గారు కూడా ఎమ్మెల్యేగా తొలి మహిళగా ఆవిడ ఎమ్మెల్యేగా చేస్తున్నారు. అలాగే మా తల్లి వైపు కూడా ఆమె చిన్నాన్నగారు కూడా ఎంపీగా, బొబ్బిలి ఎంపీగా చేస్తున్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే తూర్పు కాపు ఉనికిని ఆ రోజే నలభై ఏడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా తర్వాత ఫస్ట్ ఎలక్షన్స్ నుంచి మా కుటుంబం సర్వీస్ చేస్తూనే ఉంది. ఆ వారసత్వంగా జనసేనలో నేను తీర్థం పుచ్చుకొని ఒక జన సైనికురాలిగా, వీర మహిళగా, అలానే కార్పొరేషన్ చైర్పర్సన్గా హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాను. ప్రజల గొంతుకే తప్పకుండా నేను ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నేను ధన్యవాదాలు చెప్తూ ప్రజల కోసం నేను అన్ని విధాలుగా అందుబాటులో ఉండి వాళ్ళకి సహాయ సహకారాలు చేస్తానని ఈరోజు ఛార్జ్ తీసుకోవడం, గొల్లపూడిలో ఇక్కడ మన ఆఫీస్లోంచి మాట్లాడడం సంతోషంగా ఉంది. మీడియా మిత్రులు కూడా ఒక విన్నపం, ఏదైనా మంచి అన్నది కొంచెం మరుగున పడిపోతుంది.
అది దయచేసి చెడు కంటే ఫాస్ట్గా మంచి స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఎన్డీఏ కూటమి ప్రతి ఒక్కటి మంచి పనే చేస్తుంది. అది.
తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్ డైరెక్టర్ ప్రమాణ స్వీకారం విజయవాడలో జరగడం చాలా సంతోషకరం. మాది ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం పెదపాడు మండలం ఓ సచివాలయ గ్రామం. నా పేరు లావేటి శ్రీనివాసరావు. నేను ఊహించని విధంగా పార్టీ నా కష్టాన్ని గుర్తించి నాకు ఈ పదవిని ఇచ్చింది. నేను ఒక అప్లికేషన్ కూడా పెట్టలా, నేను ఎవరితో రికమెండేషన్ కూడా చేపించలా. మా నాయకుడు నేను పనిచేశానని చెప్పి మా చింతమనేని ప్రభాకరరావు గారు అక్కడికి లిస్టు పంపితే ఆ లిస్టులో నా పేరు చూసి నన్ను డైరెక్టర్గా పోస్ట్ చేశారు. ఇంతటి బాధ్యత గల పదవి నాకు ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నా. అలాగే పదవి ఇచ్చిన ధర్మాన్ని నిర్వహిస్తూ అలాగే పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందు ముందు పాల్గొంటానని చెప్పి సెలవు తీసుకున్నా.
నా పేరు గుంట్రోతు గోవిందరావు, గజపతినగరం నియోజకవర్గం, విజయనగరం జిల్లా. నాకు తూర్పు కార్పొరేషన్ తూర్పు కాపు కార్పొరే కార్పొరేషన్ డైరెక్టర్గా నన్ను నియమించారు. నన్ను నియమించిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి, మా మినిస్టర్ గారు కొండపల్లి శ్రీనివాసరావు గారికి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా తూర్పు కాపు సంక్షేమానికి ఆర్థికంగా, సంక్షేమంగా, రాజకీయంగా ప్రతి ఒక్కరిని కూడా బలోపేతం చేస్తూ వారికి నేను ఎల్లవేళ కూడా సహకరిస్తానని ఈ ప్రమాణం చేసి ఈ రోజు ప్రమాణ స్వీకారం అయిన సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రభుత్వం తాలూకా సంక్షేమాలన్నీ కూడా వారికి అందజేస్తూ వారి తాలూకా కష్టకాల్లో పాల్గొంటూ ఈ ప్రభుత్వానికి మంచి పేరు తేవడానికి, అలాగే మన మినిస్టర్ గారికి, మన కాపు జాతికి ప్రతి ఒక్కరిని పేరు తేవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా నమస్కరిస్తున్నాను.
జై జనసేన. నా పేరు గర్భాన్ సత్యబాబు, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వైస్ ప్రెసిడెంట్. మరి ఇటీవల కాలంలో తూర్పు కాపు చైర్మన్గా పవన్ కళ్యాణ్ గారు పాలవలస యశస్విని నిర్మించారు. మరి అదేవిధంగా కూటమిలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు నన్ను డైరెక్టర్గా నిర్మించారు. మరి ఈరోజు ఆయన ఇచ్చినటువంటి ఈ పదవిని ప్రతి ఒక్క కాపు వ్యక్తికి, కాపు బిడ్డకి ఏ అన్యాయం జరిగినా మేము అండగా ఉంటామని, వారు ఏ సూచనల మేరకు అయితే మాకు ఈ పదవిని ఇచ్చారో ఆ కాపులకి మేము అండగా నిలబడి వాళ్ళ యొక్క అవసరాలు మేము తీరుస్తామని, ఎల్లవేళగా మాకు ఈ పదవి అనేది అలంకరణ కాదు, బాధ్యత. బాధ్యత బాధ్యతయుతంగా మేము ప్రజలకి దగ్గరగా అయ్యి మరి రాబోయే కాలంలో మా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ప్రజల్లోకి తీసుకుపోయి ఆయన కోరుకున్న సమాజాన్ని మేము నిర్మిస్తామని, అంతవరకు మేము కష్టపడి పని చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. జై జనసేన, జై కూటమి.
నియోజకవర్గం, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పార్వతీపురం మన్యం జిల్లా, గండి రామినాయుడు. నేను టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడును. ఈరోజు ఈ గౌరవమైన పదవి దక్కడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మా నారా లోకేష్ బాబు గారు మరియు అలాగే మా నిమ్మక జయకృష్ణ గారు మరియు అలాగే మా కింజరాపు అచ్చెన్నాయుడు గారు మరియు మా కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు, వీళ్ళందరూ ఆదరాభిమానాలతో ఈరోజు నాకు బీసీ కార్పొరేషన్ డైరెక్ట్గా నియమితులు చేశారు.